ఆ గ్రామం పేరు నిషాపురి. పేరుకు తగ్గట్టే ఆ గ్రామం ఎప్పుడూ చీకట్లో మునిగి ఉండేది. అది కేవలం చుట్టూ ఉన్న కొండలు, అడవుల వల్ల కాదు. ఆ గ్రామానికి ఒక భయంకరమైన శాపముంది. అందుకే అక్కడ సూర్యరశ్మి అస్సలు పడదు. సూర్యుడు ఉదయించినా ఆ కిరణాలు నిషాపురిని చేరలేవు. ఆ శాపం కారణంగా అక్కడి ప్రజలు పగటిపూట కూడా దీపాలు, కాగడాలతోనే పని చేసుకునేవారు. ఆ చీకటి వాళ్ల జీవితాల్లోని ఆనందాన్ని, ఉత్సాహాన్ని కూడా కప్పేసింది. గ్రామంలో ఒక చిన్న పల్లెటూరి బడి ఉంది. ఆ పిల్లలు దీపాలు వెలిగించి కూర్చొని చదువుకునేవాళ్లు. ఆ బడిలో గురువులు విద్యార్థులకి సూర్యుడి గురించి, ఆకాశం గురించి, ఆకాశంలో ఉన్న నక్షత్రాల గురించి, చంద్రుడి గురించి చెప్పేవారు. కాని అవి వారు ప్రత్యక్షంగా చూడలేరు. ఎందుకంటే నిషాపురి చుట్టూ ఉన్న అడవి భయంకరమైన శాపం వల్ల ఆకాశం కూడా పూర్తిగా కనిపించదు. ఒకరోజు సత్యం అనే ఒక వ్యక్తి తన స్నేహితులతో కలిసి విహారయాత్రకు బయలుదేరాడు. దట్టమైన అడవుల్లో నడుస్తూ ప్రకృతి అందాల్ని ఆస్వాదిస్తున్నప్పుడు అకస్మాత్తుగా వర్షం మొదలైంది. గట్టి ఈదురుగాలులతో కూడిన వర్షం వల్ల వాళ్లంతా చెల్లాచెదురైపోయారు. సత్యం దారి తప్పి ఒంటరిగా నడుస్తూ ఉండగా దూరంగా ఒక చీకట్లో మునిగిపోయిన నిషాపురి గ్రామం కనిపించింది. సత్యం ఆ గ్రామంలోకి అడుగు పెట్టగానే ఒక వింత అనుభవం ఎదురైంది. పగటిపూట కూడా చీకట్లో నడుస్తున్నప్పుడు సత్యం నిర్ఘాంతపోయాడు. అంత చీకట్లో కూడా అక్కడి ప్రజలు తమ పనులు యథావిధిగా చేసుకుంటున్నారు. అతను గ్రామంలోని ఒక ఇంటి దగ్గర ఆగాడు. ఒక వ్యక్తి బయట కూర్చొని దీపం వెలిగించి ఏదో పని చేస్తున్నాడు.
నమస్కారం సోదరా, నేను విహారయాత్రకొచ్చి దారి తప్పి ఈ గ్రామానికి చేరుకున్నాను. నా పేరు సత్యం. మీరు నాకిక్కడి నుండి బయటపడే దారి చూపించగలరా? నమస్కారం అయ్యా, నేను రాము, ఈ ఇంటి యజమానిని. మీరు దారి తప్పిపోయారా? ఈ చీకట్లో ప్రయాణిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అవును, నా స్నేహితులు కూడా దారి తప్పిపోయారు. ఈ గ్రామం ఎందుకు చీకట్లో ఉంది? పగలు కూడా ఇలాగే ఉంటుందా? అయ్యా, ఈ గ్రామం ఎప్పటి నుండో ఇలాగే ఉంది. మా తాత ముత్తాతల కాలం నుండి ఈ చీకటి మా జీవితంలో ఓ భాగం. మాకు సూర్యరశ్మి అంటే ఏంటో తెలీదు. మాకు దీపాలు కాగడాలతోనే జీవితం గడిచిపోతుంది. అయ్యో, ఇది చాలా విచిత్రంగా ఉంది. మీరు సూర్యరశ్మిని చూస్తే ఆశ్చర్యపోతారు. దాని వెలుగు, రంగులు ఎంత అద్భుతంగా ఉంటాయో మీకు తెలుసా? నేను మీకు సాయం చేయగలను. అయ్యా, మీరు ఈ పని చేయడానికి ప్రయత్నించొద్దు. ఈ గ్రామంలో ఎవరూ ఈ చీకటిని తొలగించడానికి ప్రయత్నించలేదు. ఎందుకంటే ఈ చీకటికో శక్తి ఉంది. ఇదొక శాపం.
రాము, నేను ఈ శాపాన్ని నమ్మను. నేను నా తెలివితో, జ్ఞానంతో ఈ చీకటిని తొలగించేస్తాను. నేను ఈ గ్రామానికి వెలుగునిస్తాను. గురువుగారు, మీరు నా మాటినండి. ఈ చీకటికో శక్తి ఉంది, అది ఎవ్వరికీ తెలీదు. మీరు ప్రమాదం తెచ్చుకోవద్దు. రాము, నేను ఈ గ్రామంలోని ప్రజలకి వెలుగునిస్తాను. నేను ఈ చీకటిని తొలగించి సూర్యరశ్మిని ఈ గ్రామంలోకి తీసుకొస్తాను.
సత్యం రాముతో మాట్లాడుతుండగా గ్రామ ప్రజలు గుమిగూడారు. సత్యం వాళ్ళని చూసి,
నమస్కారం సోదరులారా, నేను సత్యం. అయ్యా నమస్కారం. మీరు మాకు సాయం చేయడానికి వచ్చారు, కానీ మీరు ఈ పని చేయలేరు. ఈ చీకటి మాకొక రక్షణ. ఈ చీకటి మాకు బయట ప్రపంచం నుండి రక్షణ ఇస్తుంది. గ్రామ పెద్దగారు, మీరు ఈ చీకటిని రక్షణగా భావిస్తున్నారు, కానీ ఇది మీ జీవితాల్ని నాశనం చేస్తుంది. మీరు ఈ చీకట్లో బతుకుతున్నారు. మీరు మీ జీవితాలను ఎందుకు నాశనం చేస్తున్నారు? గ్రామ పెద్దగారు, మీరు ఈ చీకట్లో బ్రతుకుతున్నారు. మీరు ప్రపంచాన్ని చూడలేరు. మీకు మీ జీవితంలో ఎంత వెలుగుందో తెలీదు. నేను మీకు ఆ వెలుగు చూపిస్తాను. ఈ చీకటిని తొలగిస్తాను. మీరు ఈ పని చెయ్యలేరు. మీరు మా మాట వినండి. మీరు ఈ పని చేస్తే మీ జీవితం ముగిసిపోతుంది. నేను నా ప్రాణాల్ని పణంగా పెట్టైనా సరే ఈ చీకటిని తొలగించేస్తాను. నేను ఈ గ్రామానికి వెలుగునిస్తాను.
ఒకరోజు సత్యం గ్రామంలోని ప్రజలకి ఒక కొత్త మార్గం చూపించాడు. అతను వాళ్ళని ఒక గుహలోకి తీసుకెళ్లాడు. ఆ గుహ చాలా లోతుగా ఉంది. గుహలోపలికి వెళ్ళగానే ఒక పెద్ద ద్వారం కనిపించింది. ఆ ద్వారం మీద ఒక విచిత్రమైన భాషలో ఏదో రాసుంది.
ఈ ద్వారం వెనుక చీకటి ఉంది. ఈ చీకటిని తొలగించడానికి మనం ఈ ద్వారం తెరవాలి. సత్యం, ఏ ద్వారం తెరవద్దు. ఏ ద్వారం వెనుకేముందో మనకు తెలీదు. అది మనకి ప్రమాదకరం కదా. రాము, భయపడకు, నేనున్నాను కదా. నేను ఈ ద్వారం తెరుస్తాను.
సత్యం గురువు ఆ ద్వారం మీద తన చేతిని పెట్టి ఒక మంత్రాన్ని పఠించాడు. ఆ మంత్రం పఠించగానే ద్వారం నెమ్మదిగా తెరుచుకుంది. ద్వారం తెరుచుకోగానే ఒక పెద్ద చీకటి గది కనిపించింది. ఆ గది లోపల ఒక పెద్ద విగ్రహం ఉంది. ఆ విగ్రహం చాలా భయంకరంగా ఉంది. ఈ విగ్రహం చీకటిని రక్షించే దేవత.
సత్యం, మీరు ఈ విగ్రహం గురించి మాకు చెప్పవద్దు. ఈ విగ్రహం చాలా భయంకరమైంది. నేను ఈ విగ్రహం దగ్గరికెళ్ళి ఈ చీకటిని తొలగించమని అడుగుతాను.
సత్యం విగ్రహం దగ్గరికెళ్లాడు. అతను విగ్రహం దగ్గర మోకరిల్లి, ఓ దేవి, ఈ గ్రామానికి వెలుగునివ్వు. ఈ గ్రామంలోని ప్రజల జీవితాల్ని నాశనం చెయ్యవద్దు అని ప్రార్థించాడు. అప్పుడా విగ్రహం మాట్లాడింది. నాయనా, నేనీ గ్రామానికి వెలుగునివ్వలేను. ఈ గ్రామం శాపం వల్ల చీకట్లో ఉంది. ఈ గ్రామాన్ని చీకట్లో ఉంచడానికి ఒక కారణముంది.
ఏమిటి తల్లి ఆ కారణం?
ఈ గ్రామంలో ఒక పెద్ద నేరం జరిగింది. ఆశ అనే అమాయకురాలైన అమ్మాయిని ఒక రాజు మోసం చేసి అవమానించాడు. ఆ రాజు చేసిన మోసం గురించి తెలిసిన గ్రామ ప్రజలు ఆశని చిన్నచూపు చూసి ఆమెని అవమానించారు. ఆ అవమానం తట్టుకోలేక ఆశ ఆ గ్రామంలోని ఒక బావిలో దూకి చనిపోయింది. అప్పటి నుండి ఈ గ్రామం మొత్తం చీకటిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మీరు ఆమెను శాంతింపజేయాలి. విగ్రహం ముందు మోకరిల్లిన సత్యం
నేను ఆశను శాంతింపజేయడానికి ఏం చెయ్యాలి?
అంటూ అడిగాడు. విగ్రహం నుండి జవాబు రాలేదు. అప్పుడు సత్యం విగ్రహం చుట్టూ ఉన్న గదిని పరిశీలించాడు. అక్కడ కొన్ని ప్రాచీన పుస్తకాలు, రాతప్రతులు కనిపించాయి. ఆ రాతప్రతులలో నిషాపురి గ్రామం చరిత్ర, ఆశ గురించి, ఆమె శాపాన్ని ఎలా తొలగించాలనే వివరాలున్నాయి. సత్యం ఆ పుస్తకాల్ని పట్టుకుని గ్రామ ప్రజల దగ్గరికొచ్చి,
నేనిక్కడ కొన్ని పాత పుస్తకాలు కనుక్కున్నాను. వాటిలో ఈ చీకటి గురించి, ఆశ శాపం గురించి రాసుంది
అంటూ చెప్పాడు.
అయ్యా, ఆ పుస్తకాలు మా తాతల కాలం నుండి ఇక్కడే ఉన్నాయి. కానీ ఎవరూ వాటిని చదవలేకపోయారు. ఈ పుస్తకంలో రాసున్న దాని ప్రకారం ఆశ శాంతించాలంటే ఒక పురుషుడు ఏడు రోజుల పాటు ఉపవాసం ఉండాలి.
గ్రామ ప్రజలు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అందులో ఒక వ్యక్తి,
ఇది చాలా కష్టం. కష్టమైనా సరే నేను పని చేస్తాను. నేను ఏడు రోజుల పాటు ఉపవాసం ఉంటాను. ఆ తర్వాత ఏం చెయ్యాలయ్యా? ఈ ఏడు రోజుల ఉపవాసం పూర్తయ్యాక నేను ఆశా విగ్రహాన్ని పెళ్లి చేసుకోవాలి. కానీ అది కేవలం ఒక తంతు కాదు. నేను ఆమెను నా హృదయంలోకి ఆహ్వానించాలి. అలా చేస్తేనే ఆమె ఈ గ్రామాన్ని వదిలి వెళ్తుంది. అయ్యా, మీరు నిజంగానే ఈ పని చేస్తారా? ఇది చాలా కష్టమైన మార్గం. అవును గ్రామ పెద్దగారు, ఈ గ్రామం కోసం నా జీవితాన్ని పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఈ గ్రామానికి వెలుగునిస్తాను. నా సంకల్పం దృఢంగా ఉంది. నేను ఏడు రోజులు ఉపవాసం ఉంటాను. అయ్యా, మీరు దయచేసి ఏదైనా తినండి. వద్దు రాము, నా ఆశయం నా ప్రాణం కంటే గొప్పది. ఈ గ్రామానికి వెలుగు రావాలి. అయ్యా, మీ శరీరం నీరసించిపోయింది, కళ్ళు లోపలికి పోయాయి. దయచేసి ఉపవాసం విడిచిపెట్టండి. మేము ఈ చీకట్లోనే జీవిస్తాం. రాము, భయపడకు. నేను నా శక్తి ఉన్నంత వరకు ఈ పని చేస్తాను. అతను ఎలా బతుకుతాడు? ఒకవేళ చనిపోతేనో? అతని ముఖంలో ఏదో ప్రత్యేకమైన వెలుగు కనిపిస్తోంది. అతను మామూలు మనిషి అయితే కాదు
అనుకున్నారు గ్రామస్తులు. ఏడవ రోజు రాత్రి సత్యం ఉపవాసం పూర్తి చేశాడు. ప్రజలందరూ అతని చుట్టూ గుమిగూడారు. సత్యం నిస్సత్తువగా ఉన్నప్పటికీ అతని ముఖంలో ఒక ప్రత్యేకమైన తేజస్సు కనిపించింది.
అయ్యా, మీరొక విహారయాత్రికుడు కాదు. మాకు మీరు దైవంలాగా కనిపించారు.
మీ ప్రేమాభిమానాలకు ధన్యవాదాలు. మీరు నాపై ఉంచిన నమ్మకమే ఈ కఠినమైన ఉపవాసాన్ని పూర్తి చేయడానికి నాకు శక్తినిచ్చింది.
సత్యం ఆ తరువాత ప్రజలతో కలిసి గుహలోకెళ్లాడు. ఆశ విగ్రహం ముందు నిలబడి
ఆశ, ఈ గ్రామం ప్రజలు తమ తప్పు తెలుసుకున్నారు. నేను నిన్ను నా హృదయంలోకి ఆహ్వానిస్తున్నాను. నీ మనసులో ఉన్న కోపాన్ని వదిలేసి శాంతించు. ఈ గ్రామానికి వెలుగునివ్వు
అని మనస్ఫూర్తిగా అన్నాడు. సత్యం ఆశా విగ్రహానికి ఒక దండ వేసి పెళ్లి చేసుకున్నట్లు సాంప్రదాయాన్ని పూర్తి చేశాడు. వెంటనే గుహలో ఒక పెద్ద వెలుగొచ్చింది. ఆ వెలుగు ఆకాశం వైపు వెళ్ళిపోయింది. ఆ సమయంలో గ్రామం మొత్తం ఒక కొత్త కాంతితో నిండిపోయింది. ఆకాశంలో సూర్యరశ్మి మొదటిసారిగా నిశాపురి గ్రామం మీద పడింది. గ్రామ ప్రజలు ఆశ్చర్యంతో ఆనందంతో కేకలు వేశారు. వాళ్ల కళ్ల నుండి ఆనంద బాష్పాలొచ్చాయి. వెలుగొచ్చిన తరువాత సత్యం ప్రశాంతంగా వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. గ్రామ ప్రజలు అతన్ని ఆపడానికి ప్రయత్నించారు.
అయ్యా, మీరు మమ్మల్ని వదిలి వెళ్ళొద్దు. మీరు మాకు వెలుగునిచ్చారు. మీరు మా దైవం. మీరు మా నాయకుడిగా ఉండాలి. నేను మీ మధ్యనే ఉంటాను. నేనెక్కడికెళ్ళినా ఎప్పుడు మీ హృదయాలలోనే ఉంటాను. మీ గ్రామంలోకి వెలుగొచ్చింది. ఇప్పుడు మీరు మీ జీవితాల్ని మార్చుకోండి. నేను నా ప్రయాణాన్ని కొనసాగిస్తాను.
సత్యం వెళ్ళిపోయినా అతని మాటలు, అతని త్యాగం ఆ గ్రామ ప్రజల మనసులో చెరిగిపోలేదు. వాళ్ళు అతని జ్ఞాపకార్థం గుహ దగ్గర ఒక పెద్ద విగ్రహాన్ని నిర్మించారు. ఆ గ్రామం పేరు సత్యపురిగా మారింది. ఆ గ్రామం ప్రజలు సత్యం చూపిన మార్గంలో నడిచారు. ఆ చీకటి రోజులను ఎప్పటికీ మర్చిపోలేదు. సత్యం కథ ఒక పురాణంగా మారి తరతరాలుగా చెప్పుకుంటున్నారు. అతని త్యాగం వల్లనే ఆ గ్రామానికి వెలుగొచ్చిందని వాళ్ళెల్లప్పుడూ గుర్తుంచుకున్నారు. ఒక పల్లెటూళ్ళలో కృష్ణమూర్తి అని ఒక రైతున్నాడు. అతని భార్య జ్యోతి. కృష్ణమూర్తి తనకున్నటువంటి రెండెకరాల పొలంలో వ్యవసాయం చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. కృష్ణమూర్తి ఆత్మాభిమానం గల మనిషి, కష్టపడే తత్వం కలిగినవాడు. తన పనేదో తను చేసుకుంటూ ఉంటాడే తప్ప ఊళ్ళో ఎప్పుడూ ఎవరితోనూ గొడవలు పడేవాడు కాదు. చాలా మంచివాడు. అదే ఊళ్ళో ఒక జమీందారున్నాడు. అతనికి తలపొగరు బాగా ఎక్కువ. ఊళ్ళో వాళ్లపై పెత్తనం చెలాయించడం అంటే అతనికి మహా ఇష్టం. ఊళ్ళో వాళ్ళని ఎవరినైనా చిన్న పెద్ద అనే తేడా లేకుండా అరే ఒరే అని ఏకవచనంతో మర్యాద లేకుండా పిలుస్తూ ఉంటాడు. ఊరి వాళ్ళు కూడా జమీందారు మెప్పు పొందడం కోసం అతను మర్యాద లేకుండా పిలిచినా పలుకుతూ అతని వెనకాలే అతనికి భజన చేసుకుంటూ తిరుగుతుంటారు. డబ్బున్న వాళ్ళ అడుగులకు మడుగులొత్తటం ఈ సమాజంలోని చాలా మందికి మామూలే కదా.
ఒకరోజు కృష్ణమూర్తి తన పొలంలో పని చేసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో జమీందారు పొలం గట్లపై తిరుగుతూ అందరి పొలాలు చూస్తుంటాడు. అతనికి భజన చేస్తూ రామయ్య, వెంకటయ్య వెనకాలే తిరుగుతుంటారు.
ఒరేయ్ వెంకటయ్య, నా పొలం బెట్టకొచ్చింది, వెంటనే నీళ్లు పెట్టు. అట్టగే అయ్యగారు. ఒరేయ్ రామయ్య, నువ్వు నా పొలం గట్లపై ఉన్న గడ్డిని కోసి శుభ్రం చెయ్యి, నడవడానికి ఇబ్బందిగా ఉంది. అట్టగే జమీందారు గారు.
అలా అందరూ పొలం గట్ల మీద నడుచుకుంటూ వస్తున్నారు. కృష్ణమూర్తి వాళ్లలా జమీందారు గారికి భజన చెయ్యకుండా ఆత్మాభిమానంతో ఉండటం వెంకటయ్య, రామయ్యకు నచ్చదు. పైగా ప్రతి ఏటా కూడా వాళ్లకంటే కృష్ణమూర్తి పంట బాగా పండుతూ ఉంటుంది. ఆకుళ్ళు కూడా ఉంది వాళ్లలో.
జమీందారు గారు, మిమ్మల్ని చూసి కూడా పట్టించుకోకుండా ఆ కృష్ణమూర్తి పొలంలో పని చేసుకుంటున్నాడు చూసారా? వాడు నన్ను చూసుండడు లేరా. లేదయ్య గారు, ఆడు కావాలని అట ప్రవర్తిస్తున్నాడు. ఆడికి మీరంటే లెక్కే లేదు. ఎన్నోసార్లు మేం మీ పొలంలో పని చేసేటప్పుడు ఆడిని కూడా వచ్చి పని చేయమని అడిగేటోళ్ళం, కానీ ఆడు వచ్చేటోడు కాదు. అలాగా, సరే ఉండండి, వాడి సంగతి ఏంటో తేలుస్తాను. రేయ్ ఇలా రారా
అంటూ పిలిచాడు. కృష్ణమూర్తి గట్టు మీద ఉన్న జమీందారు దగ్గరికొచ్చాడు.
ఏంటయ్యా పిలిచారు? ఏం చేస్తున్నావురా పొలంలో? పొలానికి నీళ్లు పెడుతున్నానయ్యా. నీ పొలానికి తర్వాత నీళ్లు పెట్టుకుందువు గాని ముందు నా పొలానికి నీళ్లు పెట్టుపో. అదేంటండి, నా పొలం వదిలేసి మీ పొలానికి నేనెందుకు నీళ్లు పెట్టాలి? సమయానికి నీళ్లు పెట్టకపోతే నా పంట చచ్చిపోతుంది. ఒరేయ్, నువ్వెవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందండి?
వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు.
ఇంకో మాట అయ్యగారు, అరే ఒరే అని మర్యాద లేకుండా పిలవకండి. నాకు కృష్ణమూర్తి అన్న పేరుంది కదా, అలాగే పిలవండి చాలు. ఏం అరే ఒరే అంటే నీకేమైనా తూట్లు పడ్డాయా? మీరు పెద్దవాళ్ళు, అరే ఒరే అని పిలవడంలో తప్పేం లేదు. కానీ మీరు డబ్బుందన్న అహంకారంతో అలా పిలుస్తున్నారు. అది నాకు నచ్చట్లేదు. నేను కూటికి పేదవాడిని గాని ఆత్మాభిమానానికి కాదండి. ఈ ఊళ్ళో వాళ్ళందరినీ నేను అలాగే పిలుస్తాను. కానీ ఇంతవరకు నీలా నాకు ఎవ్వరూ ఎదురు మాట్లాడలేదు. మా కష్టం మేం చేసుకుని బ్రతుకుతున్నాము. మీరేం మమ్మల్ని పోషించట్లేదు కదా. అలాంటప్పుడు మీకెందుకు లోబడి ఉండాలి? మీ అడుగులకు మడుగులొత్తుతూ మీ కాళ్ల దగ్గర మేమెందుకు పడుండాలండి?
అని వెళ్ళిపోతాడు కృష్ణమూర్తి.
చూసారా అయ్యగారు, అడిగేంత తల పొగరా? మీరు చెప్పింది నిజమేరా. ఆ కృష్ణమూర్తి గాడికి పొగరు బాగా ఎక్కువ. వీడి పొగరెలా దించుతానో చూడండి.
మరుసటి రోజు కృష్ణమూర్తి తన పొలానికొచ్చి చూసేసరికి అతని పొలానికి నీళ్లు రావటం ఆగిపోయింది. జమీందారు పొలం కృష్ణమూర్తి పొలం పైన ఉండడంతో కృష్ణమూర్తికి నీళ్లు రాకుండా తన పొలం దగ్గర కాలువకి అడ్డుకట్ట వేశాడు. అది చూసి కృష్ణమూర్తి జమీందారు ఇంటికి వెళ్తాడు. కృష్ణమూర్తి జమీందారు ఇంటికొచ్చాడు.
అయ్యగారు, మీరు చేస్తుంది న్యాయమైన పద్ధతి కాదండి. నా కడుపు కొట్టకండి. ఊళ్ళో మీకు పలుకుబడుందని చెప్పి నాలాంటి పేదవాడి నోటికాడి కూడు లాక్కోకండి. నేను బతకాలి కదా. నా పంటకి కాసిన్ని నీళ్లు వదలండి. నా మాట వినకపోయినా, ఎవరైనా ఎదురు మాట్లాడినా నేనిలాగే చేస్తాను. నా కాళ్లపై పడి తప్పైపోయింది క్షమించండి అని వేడుకో. అప్పుడు నీ పొలానికి నీళ్లు వదులుతాను. లేదంటే నీ ఆత్మాభిమానమే నీకు కూడు పెడుతుంది. అదే తిని బతుకుపో
అని అంటాడు. తన ఆత్మాభిమానాన్ని చంపుకుని జమీందారు కాళ్లపై పడటం చెయ్యలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు కృష్ణమూర్తి. అది కృష్ణమూర్తి ఇల్లు. జరిగిన విషయం భార్య జ్యోతికి చెప్తాడు. ఆత్మాభిమానంతో బ్రతికే వాళ్లంటే ఈ జనాలకి ఇష్టం ఉండదయ్యా. తమలాగే ఊళ్ళోని మిగతా వాళ్ళు కూడా ఆత్మాభిమానం చంపుకొని డబ్బున్న వాళ్ల కాళ్ల దగ్గర పడుండాలనుకుంటారు
ఈ విషయాన్ని ఇంతటితో వదలను. ఊళ్ళో పంచాయతీ పెట్టిస్తాను
అని ఊరి సర్పంచ్ గారితో రచ్చబండ దగ్గర పంచాయతీ పెట్టిస్తాడు.
జమీందారు నా పొలానికి నీళ్లు రానివ్వటం లేదు సర్పంచ్ గారు. అడిగితే నా పొలం పైన ఉంది, కింద పొలాల వాళ్ళు ఎవరైనా సరే పై వాళ్ళు పెట్టుకొని వదిలేశాకి పెట్టుకోవాలని సమాధానమిస్తున్నారు. నిజమే కదా కృష్ణమూర్తి, అది మన ఊళ్ళో ఎప్పటి నుండో ఉన్న పద్ధతి, నీకు తెలుసు కదయ్యా. ఒప్పుకుంటాను సర్పంచ్ గారు, కానీ జమీందారు గారు కావాలని నా పొలానికి నీళ్లు రాకుండా చేయడం కోసం తన పొలానికి నీళ్లు సరిపోయినా కూడా నాకు వదలటం లేదు. ఆ నీళ్లను వేరే మార్గం ద్వారా తనకి ఊకొట్టే వాళ్ల పొలాలకి పంపిస్తున్నాడు. ఇది అన్యాయం కాదా? ఇలా చేస్తే నేనెలా బతకాలి? ఇప్పుడు గాని నా పొలానికి నీళ్లు పెట్టకపోతే పండిన పంట చేతికి రాదండి, అంతా నేలపాలైపోతుంది. తప్పదబ్బాయి, జమీందారు గారు నీపై దయతలిచి వదిలితేనే నువ్వు నీ పొలానికి నీళ్లు పెట్టుకోవాలి. అప్పటి వరకు నీకు వేరే దారి లేదు.
పంచాయతీలో కూడా న్యాయం జరగకపోవడంతో బాధగా ఇంటికెళ్తాడు కృష్ణమూర్తి. ఆ ఊళ్ళోని వెంకయ్య తాత,
ఆ జమీందారుతో గొడవపడి తప్పు చేసావబ్బాయి. ఆడు క్రూరుడు, జాలి దయ మానవత్వం అనేవే లేవు వాడికి. ఇప్పుడు నీ పొలం పరిస్థితి ఏంటో
అని కృష్ణమూర్తిపై జాలిపడ్డాడు. కృష్ణమూర్తిని చావు దెబ్బ కొట్టానని, వాడి పొగరణిచానని తెగ సంతోషపడతాడు జమీందారు. పొలాన్ని చూస్తూ బాధగా కృష్ణమూర్తి,
ఇంకో రెండు రోజుల్లో నీళ్లు పెట్టకపోతే చేతికందిన పంట మట్టి పాలవుతుంది
అని కన్నీళ్లు పెట్టుకుంటాడు.
బాధపడకయ్యా, అన్నింటికీ ఆ దేవుడే ఉన్నాడు. ఇప్పుడు ఆ దేవుడి మీద భారం వేసి చేతులు కట్టుకొని మౌనంగా ఉండటం తప్ప నేను చేయగలిగింది కూడా ఏం లేదు. అంతా నీ దయస్వామి. నన్ను ముంచుతావో ఒడ్డుకు చేర్చుతావో నీ ఇష్టం.
ఆ పక్కనే ఉన్న వెంకటయ్య, రామయ్య అది చూసి కృష్ణమూర్తికి బాగా అయిందని నవ్వుకుంటారు. ఆ రోజు రాత్రి వర్షం వస్తుంది. కృష్ణమూర్తి పొలానికి కావలసిన నీరందుతుంది. అతని పోయిన పంట మళ్లీ తిరిగి జీవం పోసుకుంది. కృష్ణమూర్తి, జ్యోతి సంతోషించారు.
జ్యోతి, ఆ దేవుడు మన మొర ఆలకించాడే. రెండు రోజుల్లో కోత మొదలెడదాం.
అలాగేనయ్యా. అది తెలిసి జమీందారు తట్టుకోలేకపోతాడు.
అలా జరగకూడదు, వాడి పంట బ్రతకూడదు. ఒరేయ్ రామయ్య, వెంకటయ్య, ఇదిగో ఈ డబ్బు తీసుకొని వాడి చేతికి పంట రాకుండా రాత్రికి రాత్రే మందు కొట్టేయండి. అది తెల్లవారేసరికి మాడిపోయి చచ్చిపోవాలి. అటాగే అయ్యా
అని చెప్పి వాళ్ళు ముగ్గురు వెళ్లి రాత్రికి రాత్రి కృష్ణమూర్తి పంటకి మందు కొట్టి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. మరుసటి రోజు జమీందారు, వెంకటయ్య, రామయ్య వాళ్లతో పొలానికొచ్చి చూసేసరికి కృష్ణమూర్తి పంట నవనవలాడుతూ ఉంది. సంతోషంగా పంట కోసుకుంటూ ఉంటాడు కృష్ణమూర్తి.
నేనేం చెప్పాను, మీరేం చేశారు? లేదు జమీందారు గారు, రాత్రి మేం మందు కొట్టాం.
జమీందారు పక్కనే ఉన్న తన పొలంలోని పంట చచ్చిపోయి ఉండటం చూస్తాడు. రామయ్య వాళ్ళు కూడా అది చూసి తెల్లబోతారు.
ఆ కృష్ణమూర్తి పొలాన్ని నాశనం చేయమంటే నా పంటని నాశనం చేస్తారా? లేదయ్య గారు, రాత్రి మేము ఈడి పొలానికే మందు కొట్టాం. మందు కొట్టినా గాని ఈడి పొలం బతికెట్టా బట్టగట్టిందో అర్థం కావట్లేదు. నాకు అర్థమైంది. ఆ కృష్ణమూర్తిని అన్యాయం చేయాలనుకున్నందుకు ఆ దేవుడే రాత్రి మిమ్మల్ని మాయ చేసి నా పొలాన్ని కృష్ణమూర్తి పొలంలా మీరు భ్రమపడేలా చేసి నా పంటని నేనే నాశనం చేసుకునేలా చేశాడు. ఒకరికి అన్యాయం చేయాలనుకుంటే అది తిరిగి మనకే కొట్టి మనమే నష్టపోతాం. నాకు అర్థమైంది
అనుకుని కృష్ణమూర్తి దగ్గరికి వెళ్లి క్షమాపణ కోరాడు జమీందారు.
ఇక నుండి నిన్నే ఇబ్బంది పెట్టను. నీ పొలానికి చక్కగా నీళ్లు పెట్టుకోవచ్చు. నీ ఆత్మాభిమానం నాకు నచ్చిందయ్యా
అని చెప్పి వెళ్ళిపోయాడు జమీందారు. కృష్ణమూర్తి, జ్యోతి సంతోషించారు.
ఇన్నాళ్లలో ఎప్పుడూ మనల్ని జమీందారు గారు కృష్ణమూర్తిలా మెచ్చుకోలేదు. తనలా గౌరవంగా మనల్ని చూడనే లేదు. కృష్ణమూర్తి వ్యక్తిత్వమే అతనికి మంచి జరిగేలా చేసిందనుకుంటా. అవునరా, ఇక నుండి మనం కూడా కృష్ణమూర్తిలా ఆత్మాభిమానంతోనే బతకాలి.
అని తెలుసుకుంటారు.